అందరికీ నమస్కారం అండి. మా చిన్నపాటి ముచ్చట్లకు స్వాగతము. దేవుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము.
చింతపండు తెప్పించిన బాగుందా?
చాలా బాగుందబ్బా, మంచిగా ఉంది. కానీ అంటే ఇంకా పెద్ద పెద్ద గోడిచెలు కూడా ఉంటది. కానీ అది ఇక్కడ ఇది ఎక్కడ తెప్పించినావు?
ఇది పిన్ని వాళ్ళ దగ్గర తెప్పించిన బా. కండగల పండు అంట, పండు కదా, కండగలది దొరకలు దొరుకుతున్నారు. కోతులు ఊళ్ళలో బాగా కోతులు ఎక్కువ.
కోతులు కదా, చాలా కోతులు.
అందుకని అవి దొరకట్లేదని ఇప్పుడు ఈసారంట కొన్ని కొన్ని చెట్లకు కాసినాయి, కొన్ని ఊర్లలో కాయలేదు.
అసలు ఏడ
అందుకని పిన్ని వాళ్ళు ఇట్లా ఉంటే నేను గింజ తీసి తీయకుండా, ఈ నార తీయకుండా ఉన్నదానికంటే.
అయితే ఇప్పుడు ఇలాంటిదే ఉంటుంది. ఎందుకంటే ఇక ఊర్లలో చెట్లు ఎవరు ఉంటలేరు. కానీ మనం చిన్నప్పుడు మన ఇంటికాడ, మన ఇంటి వెనక ఎంత పెద్ద చెట్టు ఉండేది. చాలా ఇంట్లో కూడా పెద్ద చెట్టు ఉండేది. అయితే ఇంత ఇంత గోడిచెలు, అవి పెద్ద పెద్ద గోడిచెలు. అవి అసలు టేస్ట్ కూడా ఎంత మంచిగా చారు చేసుకున్నా, సాంబార్ చేసినా కూడా, ఇంకా అది చేపల కూరలలో చేసినా సూపర్ ఉండేది.
చేపల కూరలు అంటే గుర్తుకొచ్చింది. చింతపండును సంవత్సరం అంతా దాచిపెట్టాలి అమ్మ వాళ్ళు.
అవును మరి.
అమ్మ వాళ్ళు ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటమ్మా, ఈ చింతపండు తీసి మంచిగా అన్ని చేసి ఎండ పోసి ఆ చింతపండులో కొంచెం అంత ఉప్పు కలిపేటోళ్ళు అబ్బా. కదా లక్ష్మి?
అవును మళ్ళా.
ఉప్పు కలిపి గుల్లలు ఉండేది, ఆ ఎరకలు మనకు ఎంత ఇంత ఎత్తు తెచ్చి అందులో పెడితే సంవత్సరం అంతా ఉండేది.
పెద్ద పెద్ద గుల్లలు అల్లిచ్చేది
ఆఖరికి పాత చింతపండు ఈ సంవత్సరాన్ని లాస్ట్కి వస్తుంది చూడు, ఆ చింతపండు చేపల కూరలకి, పులిహోర పులుసులకి పాత చింతపండు అని, ఎగ్గు పులుసుకి, మన బతుకమ్మ పండుగ అప్పుడు పులిహోరకి, ఇవన్నిటికీ వాడేదబ్బా.
ఎగ్గు పులుసుకి, పులిహోరకి అయితే ఈ చింతపండుకు మన ఈ కొట్టిన తర్వాత పురుగు పట్టొద్దు అనుకుంటే ఏం చేయాలంటే, ఇది ఇప్పుడు మనం చెప్పినట్టు ఫస్ట్ మనం అమ్మ వాళ్ళు ఇట్లా ఎట్లా చేసేదో ఇప్పుడు నేను కూడా అట్లనే చేస్తాను.
నేను కూడా
నేను డబ్బాలు కూడా ఇది బాగా ఎండ పెడతా. ఎండ పెట్టినప్పుడు ఏం చేస్తే ఇట్లా చల్లుతా ఉప్పు.
ఏది ఎండలో ఉన్నప్పుడేనా?
ఎండ వచ్చినప్పుడు ఈ చింతపండు ఏమైందంటే ఎండ వచ్చినప్పుడు కరిగినట్టు అవుతుంది. ఆ టైంలో నేను ఆ సన్నుప్పు ఇట్లా తెచ్చి మొత్తం ఇట్లా చల్లుతా. చల్లితే మొత్తం దాన్ని పట్టేస్తుంది ఇక.
అంటే చల్లారనివా?
ఆహా, చల్లారి నాకైతే పొడి పొడి అయిపోతుంది. ఇది పొడి పొడి ఉంటది.
ఆహా.
ఈ ఉప్పు అనేది దానికి పట్టదు.
అచ్చా అచ్చా.
ఆ ఎండలో ఎండ పోసినప్పుడు అది చింతపండు మనకు కొంచెం మెత్త మెత్తగా అవుతుంది అన్నట్టు కరిగి. అప్పుడు నేను ఆ సన్నుప్పు అంతా చల్లుతా. చల్లితే దానికి అంతా పడుతుంది. అప్పుడు మంచిగా దాన్ని పట్టేస్తుంది ఇక అంతే. మళ్ళీ తెల్లారి ఎండ పోసినా కూడా అట్లనే ఉంటది.
ఆహా.
అట్లా 2 రోజులు ఎండ పోసి మంచిగా చల్లగా అయినాక డబ్బాలా ఇట్లా ఒత్తి ఒత్తి మంచిగా పెట్టుకుంటా.
అయితే ఈ ఎండాకాలంలో ఇప్పుడు ఇవి ఇట్లా గింజ తీస్తాం కదా మనం, కొంతమంది ఏమో అట్లా కొట్టుకుంటారు, కొంతమంది ఏమో దప్పుడుకోమని అంటారు మనం అప్పుడు గోనె సంచులు కుడతారు చూడు, దాంతో తీస్తారు.
అవును, అవును.
ఇప్పుడు నేనేమో చాకి మంచిగా ఉందని తీస్తున్నా.
అయితే ఈ గింజలబా, ఈ గింజలు గుర్తుకొస్తుంది మనకి.
వచ్చింది.
వీటితో ఏం చేస్తాం చెప్పు?
దీంతో మనం గింజలను దాచిపెట్టుకొని,
చిన్నగా ఉన్నప్పుడు ఏం చేసేటోళ్ళం?
చిన్నగా ఉన్నప్పుడు గింజలు దాచిపెట్టుకొని పారబోయనీయకపోయేది. మనం ఏం చేసేది, భాగవతం ఆడినా, ఆ ఊళ్ళో ఎవరు మన అందరు ఆటలాడుతూ డ్రామాలు వేసినా అవన్నీ మంచిగా కాల్చుకొని, ఇవాళ మన ఊర్లో సినిమాలట, భాగవతం ఆడుతురట, మన ఊర్లో ఇవాళ ఎవరు వచ్చిరట ఆటలు ఆడుతాను ఉంటది కదా బుడిగ జంగలాలు వీళ్ళు. అప్పుడు బుడిగ జంగ చిందులు వాళ్ళు వీళ్ళు ఆటలు ఆడేది కదా.
సిందోళ్ళు
అయితే మనకు నిద్ర రాకుండా ఇవి కాల్చుకొని ఇన్ని తీసుకొని పోయేది. పోయి ముందర చాపలు వేసుకునేది కూర్చొని, ఇంకా నిద్ర వచ్చినప్పుడల్లా అది నోట్లు వేసుకునేది. నిద్ర వచ్చినప్పుడల్లా అది నోట్లు వేసుకొని కొంచెము నిద్ర రాకపోయేది. అట్లా చూసేది. ఈ చింత గింజలు కూడా మనం వేస్ట్ చేయకపోయేది.
ఇంకా ఈ చింతగింజలతోటి వనగుంతల ఆట ఆడుకునేది ఎండాకాలంలో కదా మనకు.
వనగుంతల ఆట ఆడేది.
స్కూల్ అయిపోయిన తర్వాత ఆటలు పోతాం కదా, వనగుంతల ఆట.
చాలా ఉంటాయి అబ్బా, దేని దానికి అన్ని ఉంటాయి.
ఈ రెండు చింతగింజ ఉంటది కదా, ఈ రెండు ముక్కలు చేసి అష్టచెమ్మ ఆడేది.
అవును, అన్నీ చేసేది. కానీ ఇప్పుడు ఇంకొకటి, సమ్మర్ లో మనము అమ్మ వాళ్ళు ఏం చేసేదంటే, ఒకసారి మనకు కుటుంబం పెద్దది కాబట్టి 10 కిలోలు 20 కిలోలు మిరపకాయలు అన్ని తొడిమెలు తీసి ఎండ పోసి, ఇక మళ్ళీ వర్షాలు పడితే ఇబ్బంది అవుతుందని
అట్లా విత్తనాలు వేయాలి, దున్నులే,
చాలా పనులు ఉంటాయి కాబట్టి దాన్ని మంచిగా ఎండపోసి పట్టించేది, కారం పట్టించేది. ఒకేసారి పట్టించి కొంచెం మళ్ళీ రాగానే వేడి వేడిగా ఉంటుంది అని కొంచెం ఆరబెట్టినట్టు చేసి, ఇప్పుడు మనం నేను కూడా అట్లే చేస్తున్నా.
ఈ ఎండాకాలంలో
అప్పుడు అమ్మ వాళ్ళ కాదు అంటే వాళ్ళకేమో పెద్ద కుటుంబం కాబట్టి 20 కిలోలు అట్లా పడేది. ఇప్పుడు మనకంత కాదు కదా, కారం ఎక్కువ ఎవరు వాడతారు? ఒక 5-6 కిలోలు తీసుకుంటే సంవత్సరం వస్తుంది.
అవునమ్మా, ఈ చింతపండు ఒక గుల్లలో పెట్టేవాళ్ళు, మంచిగా మూత ఉండేది అప్పుడు, ఎరకల గంపలాగా ఉండేది.
అదే వాళ్ళు అల్లిచ్చేది పైన.
ఈ చింతపండు తయారు చేసుకుంటాం మనం ఎండల కాలంలో. మిరపకాయలు తెప్పించి కారం కొట్టుకుంటే పచ్చళ్ళ కారం, మామిడికాయ పచ్చళ్ళు వస్తున్నాయి ఇప్పుడు, పచ్చళ్ళ కారం వేరే, మంచి కాయలు ఉన్నప్పుడు అది పెట్టుకున్నా. ఇప్పుడు ఎండాకాలంలో అదే చేసిన, దీంతో పాటు మిరపకాయలు కూడా తెప్పించింది.
తెప్పించినవా?
మిరపకాయలు తెప్పించిన, అక్కడ ఊర్లోనే కారం పట్టించిన. అది అయిపోయింది, ఇది అయిపోయింది. ఇప్పుడు పసుపు కూడా చేయాలబ్బా, పసుపు కూడా పట్టిస్తాను.
పసుపు పట్టిద్దామా? పసుపు పట్టిద్దాం.
సంవత్సరం సరిపడా పసుపు చేసుకుంటా, పప్పులు తెచ్చి ఎండ పెడతా. వర్షం జూన్ నెల వచ్చిందంటే మనకి ఇవన్నీ చేయనీకి ఉండదు.
ఉండదు కదా, మళ్ళా వర్షాలు పడతాయి. పప్పులు కూడా తీసుకొని మనం ఒక రోజంతా మంచిగా ఎండబెట్టి తీసి మంచిగా చేసుకొని డబ్బాలలో పోసి పెట్టుకుంటే పురుగు రాదు, ఏం రాదు, ఇక బాగుంటది. ఒక్కొక్కసారి మా 5 కిలోలు 4 కిలోలు ఇట్లా
పసుపు పట్టిద్ది. కానీ ఇప్పుడు మన అమాస వెళ్ళిపోయింది కదబ్బా, రేపు వచ్చేది పున్నమే. పున్నమ కూడా పట్టిస్తే ఏదైనా సరే బాగా మన అమ్మ వాళ్ళు కూడా మనకు చెప్పేది, ఏదన్నా దాచుకోవాలంటే ఎండబెట్టాలన్నా పప్పులు కానీ పెస ఏదైనా సరే ఎండబెట్టాలంటే మనం కొత్తగా తయారు చేసుకోవాలంటే పున్నం ముంగట చేయొద్దు ఇది.
పచ్చళ్ళు కూడా ఖరాబ్ అవుతాయంట.
సంవత్సరం దాకా నిల్వ ఉంచుకోవాలంటే
పున్నం వెళ్ళినాక అమాస ముంగట అన్ని చేయాలండి. ఇప్పుడు నేను ఈ పున్నం వెళ్ళినాక ఈ అమాస ముంగట చేస్తా. మీరు కూడా చేసుకోండి, మేము ఇద్దరం చేసుకుంటున్నాము.
మీరు కూడా అట్లనే చేసుకోండి.
మంచిగా ఎండాకాలంలో అన్ని మంచిగా తయారు చేసుకోండి.
అన్ని ఐటమ్లు తీసుకొని మనకు అవసరానికి వచ్చిన ఐటమ్ తీసుకోవాలి, ఎండబెట్టుకోవాలి మంచిగా, అన్ని డబ్బాలలోకి ఎత్తి పెట్టుకోవాలి.
మంచిగా ఉంటది.
అప్పుడు బాగుంటది, సంవత్సరం అయినా నిల్వ ఉంటాయి.
మా ముచ్చట్లు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.